వృషభ రాశివారు చాలా కాలంగా మాటలలో చెప్పలేని ఒక అలసట, ఏం మారుతుందో అనిపించిన ఆ నిశ్శబ్దం. ఈ డిసెంబర్ అదే నిశ్శబ్దాన్ని మెల్లగా కదిలించే నెల. గట్టిగా శుభం అనిపించకపోయినా శాంతంగా ఆశను తాకే ఆరంభ సమయం. మీ రాశిలో శుక్రుడు బలమిస్తున్నాడు. మీ ఆకర్షణ, మీ మాట అన్నింటి మీద ఒత్తిడి తగ్గుతుంది. గురుగ్రహం లగ్నంలో ఉండటంతో ఆలోచనలో, నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. శని ఇంకా 10వ ఇంటి బాధ్యతలు చూపిస్తున్నా ఇవన్నీ మోయగలిగే శక్తి ఇప్పుడు మీలో ఉంది. ఇంతకాలం చేసిన శ్రమకి ఫలితం రాకపోయినా ఇప్పుడు సరైన దారిలోనే ఉన్నానేమో అన్న నమ్మకం మొదలవుతుంది. ఉద్యోగంలో రికగ్నిషన్ నెమ్మదిగా కనపడుతుంది. వ్యాపారంలో డబ్బులు వచ్చి ఆగి వస్తాయి, కానీ పూర్తిగా ఆగవు. ఆస్తి, భూమి, పెట్టుబడుల ఆలోచన చెయ్యడానికి ఇది మంచి సమయం. ఇంట్లో మీ మాటకి విలువ పెరుగుతుంది. ప్రేమలో దూరమైన వాళ్ళు మళ్ళీ మీ వైపు నెమ్మదిగా వస్తారు, మీరు మనస్సు కొంచెం తెరిస్తే. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వాళ్లకు చర్చలు తిరిగి మొదలయ్యే అవకాశం. శరీరం బలముంది, కానీ మదిలోని అలసట మాత్రం ఇంకా పూర్తిగా వెళ్ళలేదు. చిన్న నిద్రలేమి, యాసిడిటీ ఉండొచ్చు, కానీ మానసిక ఒత్తిడి మెల్లగా తగ్గిపోతుంది. శుక్రబలం కోసం ప్రతి శుక్రవారం తెల్లని పూలు లేదా కొద్దిగా పాలు లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. తులసి చెట్టు దగ్గర ఓ దీపం వెలిగించండి. మనసు మళ్ళీ శాంతి వైపు ఈ డిసెంబర్ వృషభరాశి వారికి మొత్తం ఫలితం దాదాపు 79% అనుకూలంగా ఉంటుంది. Career 75%, money 78%, family 80%, health 70%. మెల్లగా కానీ నమ్మకాన్ని పెంచే నెల. ఈ నెలతో కథ ముగియదు. ఇది కేవలం మొదటి స్వరమే. ఇంత శాంతంగా మొదలైన ఈ మార్పు వచ్చే రోజుల్లో ఇతరులు కూడా గమనించేలా పెరుగుతుంది. అది నిజమవ్వాలంటే ఈ నెల మీరు వేసే ప్రతి అడుగు చాలా ముఖ్యం. మూసుకుపోయిన సమయం నిశ్శబ్దంగా కదలడం మొదలైంది.